న్యూస్ ఛానల్ వారికి నా నమస్కారాలు. ఈరోజు మా Blue Bells English Medium High School Nabikota రవీంద్రనగర్లో ఉంది. సంక్రాంతి సంబరోత్సవాలు పిల్లలు వాళ్ళ చేత గొప్ప గొప్ప ఘనంగా జరిపించినాము. ముఖ్యంగా పాఠశాలలో ఈ యొక్క సంక్రాంతి ఉత్సవాలు జరపడానికి కారణము పిల్లలకు చదువుతో పాటు కూడా సంస్కృతి సాంప్రదాయాలను, కట్టుబాట్లు, ఆచారాలను పిల్లలకు తెలియాలి అనే ఉద్దేశంతో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుతున్నాం. భగవంతుడు ప్రకృతిని మన కోసం సృష్టించాడు. ఆ ప్రకృతిని కోసం కాపాడడం కోసము మనమందరం కూడా ఈ యొక్క సంక్రాంతి పండుగను రైతులు కష్టపడి పనిచేసి వచ్చిన ఫలితాన్ని ఆనందంగా సంతృప్తిగా జరుపుకునే వేడుకను ఈ యొక్క 3 రోజుల పండుగను జరుపుకుంటారు. భోగి, మకర, కనుమ పండుగను విద్యార్థులకు ఆ పండుగ యొక్క గురించి తెలియజేసి, రైతులు పడ్డ కష్టాలను వారికి వచ్చిన ఫలితం రూపంగా తెలియజేసి, జీవితంలో కూడా వాళ్లకు ఇటువంటి ఆలోచన రావడానికి రూపంగా పిల్లల్లో సృజనాత్మకతను బయటకు తీసి ఇక్కడ అందమైన ఒక గుడిసె, పల్లె వాతావరణం రూపంగా నాగలి, తర్వాత కత్తి, కొడవలి, తర్వాత కోడిపుంజుల బొమ్మలతో, ఈ యొక్క ఒక ఎద్దుల బండితో చూడడానికి ముచ్చట రూపంగా పిల్లల చేత నైపుణ్యం చేసి వాళ్ళ చేత ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమం మేము చేసి ఈ యొక్క జయప్రదం, ఈ యొక్క సంక్రాంతి సంబరాలు మా పాఠశాల జయప్రదం చేసినందుకు విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఆ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క ఛానల్ తరఫున ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.